Our society is sensitized.
హ్మ్.
ఇప్పుడు బాగా మనం ఆ ఓటు అవసరం తెలుసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక పూట వెళ్ళి ఒక గంటో రెండు గంటలో వెళ్ళి నుంచొని ఓటేయలేనంతటి బిజీ లైఫ్లోకి మనం వెళ్ళిపోయాం. నిజంగా నేనైతే వేసాను, నేను వేసి వచ్చి మళ్ళీ ఉద్యోగం చేసుకున్నా, ఉద్యోగం చేసుకున్నా, నేను కూడా చేసుకున్నా.
హ్మ్. అవును. ఆ!
బట్ ఆ రోజు నా ప్రయారిటీ ఓటే.
అదే. అంటే ఆ!
నేను అట్లా ఆలోచించాను నేను. అలా అలా నగర ప్రజానీకం ఆలోచించలేకపోయిందా?
ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఎట్లుంటదన్న అంటే మీరు చెప్పినట్టు అక్కడ ఉన్నటువంటి ఏ పార్టీలైనా, ఏ పార్టీ కూడా అంత ఓటింగ్ పర్సెంటేజ్ పెరుగుతలేదు. అంటే అక్కడ ఓటు యొక్క అవసరం కానీ దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది అర్బన్లో దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేని పరిస్థితి. ఎలక్షన్ కమిషన్ కానీ, పార్టీలు కానీ, కార్యకర్తలు కానీ, క్యాడర్ కానీ, ఒక లీడర్ కానీ రకరకాలుగా చెప్తా ఉన్నా కానీ వాళ్ళు దాన్ని దాన్ని రిసీవ్నెస్, దాని ఇంపార్టెన్స్ సీరియస్గా తీసుకుని దీని ద్వారా మన జీవనం స్థితిగతులను, జీవన ప్రమాణాలను మార్చుకోవచ్చు అన్నటువంటి ఆ థింకింగ్ అనేది ఉండలేదు, ఇంకా రాలేదు, అది అర్బన్లో వస్తలేదు. దానికి ఇంకా అంటే నేను ఎలక్షన్ కమిషన్ కానీ, పార్టీలో కానీ, ప్రతినిధులు కానీ ఫ్యూచర్లో ఇట్లాంటి యొక్క అర్బన్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇప్పుడు మీరు అన్నారు గద్దర్ గారు, నిజంగా చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు గద్దర్నే ఓడగొట్టిర్రు కంటోన్మెంట్ ప్రజలని. అది అంటే ఇప్పుడు గద్దర్ పేరు చెప్పుకొని గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు వేరే నియోజకవర్గాల్లో, జస్ట్ ఆయన బొమ్మ పెట్టుకొని, అది కూడా చూసినాం.
అవును.
అలా ఆయన కూతుర్నే రిసీవ్ చేసుకుంటలేరంటే ఇక్కడ రెండు, అక్కడ కూడా సాయన్న అన్నట్టయినా ప్రజల మనిషి, అక్కడ సానుభూతి ఉన్నది, ఆయన కూడా సేమ్. అంటే ఇక్కడ గద్దర్కు వెన్నెల గారికి ఎట్లా సానుభూతి ఉన్నదో సాయన్నకు లాస్యనందితకు కూడా అదే సానుభూతి ఉన్నది. ప్లస్ ఆ గవర్నమెంట్ ఉన్నటువంటి అక్కడ ఒక ఒక నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎగ్జిస్టెన్స్లో రూలింగ్లో ఉన్న ఆమె కార్పొరేటర్, అక్కడ ఆ క్యాడర్ ఉంటుంది రకరకాలుగా. ఈవెన్ కంపేర్ టు వెన్నెల లాస్యనందితకు విజయ అవకాశాలు ఆటోమేటిక్గా
అంటే స్ట్రాటజిక్గా మీ పార్టీ ఎక్కడో ఫెయిల్ అయింది. ఆమెను అక్కడ నుంచో పెట్టుకుని ఇంకెక్కడైనా నుంచో పెట్టుంటే గెలిచి ఉండేదేమో. ఆ పాసిబిలిటీ కూడా ఉంది.
అది ఉండే ఉండే ఇక ఆమె వెన్నెల గారి యొక్క నిర్ణయము, ఇక్కడ లోకల్లో మేము ఉంటే దగ్గర ఉంటాం, జిల్లాలకి ఆమె ఇప్పుడు ఎట్లయినా లేడీ, ఆమెకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒక ఫోర్ ఇయర్స్ టూ ఇయర్స్ బాబులు ఇద్దరు.
చిన్నపిల్లలు.
దాని దృష్ట్యా ఆమె ఒక వ్యక్తిగత పరిస్థితుల దృష్ట్యా, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా కంటోన్మెంట్.
ఇంత ఇచ్చాడు కదా సమాజానికి గద్దరు, మరి ఆయన కుటుంబానికి సమాజం ఎందుకు ఇవ్వలేకపోయింది ఆయనకి? శ్రీమంతుల్లో మహేష్ బాబు అంటాడు, సమాజం నాకు చాలా ఇచ్చింది, ఇవ్వకపోతే లావైపోతాను. సమాజం అనుకోలేదా లావైపోతామని?
సమాజానికి వ్యక్తికి తేడా ఉంటుంది సార్. సమాజము వ్యక్తుల యొక్క త్యాగాలనే కోరుకుంటుంది, వ్యక్తులే చేస్తారన్నట్టు ఉంటుంది. కానీ తిరిగి ఇచ్చేటువంటి సమాజం ఆలోచన ధోరణి కానీ సమాజానికి ఎక్స్ అదే.
ఎక్సెప్షన్స్. ఇప్పుడు మనకి నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా ఇక్కడ.
ఉమ్,
There are stalwarts. George Fernandes గారు,
ఉమ్,
ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన లాల్చీకి ఇస్త్రీ ఉండేది కాదు, ఒక్కోసారి చిరిగిపోయినా కూడా పట్టించుకునేవాడు కాదు. Such simple man, defence మినిస్టర్గా చేశాడు.
ఉమ్,
మనకి తీసుకో అంటే మనం మొదటి నుంచి మాట్లాడుకొస్తే లాల్ బహదూర్ శాస్త్రి దళిత నాయకుడు, కానీ జాతి నాయకుడు ఆయన.
ఓ,
దామోదరం సంజీవయ్య గారు, వారి వారి మీద కాంగ్రెస్ మీ పార్టీలు ఎట్లుండేవి అప్పట్లోనే కుట్ర రాజకీయాలు ఉండేవి బాగా.
ఉమ్, ఉమ్,
కంప్లైంట్ చేస్తే నేషనల్ ఇది ఒక సెర్చ్ కమిటీ ఏదో వచ్చింది. వెళ్తే ఆయన కర్నూలు జిల్లాలో వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళింది.
అవును అవును అవును
పూరి గుడిసె దగ్గరికి వెళ్ళి ఒక ఆమెను అడుగుతారు, అమ్మ ఇక్కడ సంజయ్ ఇదేనయ్యా మా అబ్బాయి ఏమన్నా తప్పు చేశాడా అని.
అవును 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 వాస్తవం.
ఆవిడ అంట్లు తోముకుంటుంది అక్కడ, ఏది సత్తు బొచ్చల్లో అంట్లు తోముకుంటుంది. తప్పు చేస్తాడేమయ్యా, జీతం కూడా వస్తున్నట్టుందో లేదో, నాకు లెటర్ కూడా రాయ, అదే ఉత్తరం కూడా జాబ్ కూడా రాయట్లేదు, జీతం ఇస్తున్నారు అసలు.
ఆ, అవును
ఆయన ముఖ్యమంత్రి.
అవును అవును
సి ఇటువంటి టవరింగ్ పర్సనాలిటీస్ ఆ సమాజం నుంచి ఉన్నారు. ఆ స్థాయిలో కాకపోవచ్చు, బట్ గద్దర్ కాంట్రిబ్యూషన్ కూడా మనం ఇగ్నోర్ చేయలేం. మరి అంతకుముందున్న ప్రభుత్వం ఆయన ఏదో గౌరవించి ఒక ఎమ్మెల్సీ ఇచ్చో అటు కూర్చోబెట్టి, ఆ వయసులో ఆయన పోటీ నిల్చోబెట్టి, ఆయన దగ్గర అంత పైసలు కూడా ఏం లేవు, నుంచోబెట్టి, ఇవాళ వాళ్ళ అమ్మాయి దగ్గర కూడా లేవు పైసలు లేవు. ఇద్దరు చిన్నపిల్లల్ని సాక్కుంటూ ఆవిడ ఇటు నుంచున్నప్పుడు లాస్యనందిత సానుభూతి ఉండొచ్చు కాక, బట్ సెటిల్డ్ ఫ్యామిలీ ఈమెతో పోలిస్తే స్థిరంగా స్థిరమైన జీవన విధానానికి అలవాటు పడిన, ఆర్థికంగా స్థిరపడిన family.
ఉమ్, అవును. ఆర్థిక వనరులు ఆర్థిక వనరులు అవును అవును
But she is different.
అవును.
ఎక్కడ మిస్ అయింది ఎలిమెంట్, కాంగ్రెస్ అది క్యాచ్ చేయలేకపోయిందా ఆ ఎలిమెంట్?
కాంగ్రెస్ క్యాచ్ అంటే ఆ, ఇంకొకటి.
ఒక్క నిమిషం అండి, మనతో పాటు రచనారెడ్డి గారు బీజేపీ నాయకురాలు, వారు కూడా జాయిన్ అయ్యారు. రచనారెడ్డి గారు నమస్కారం అండి. రచనారెడ్డి గారు నమస్కారం.
ఆ నమస్కారం అండి, నమస్కారం.
I think మీ మ్యూట్లో ఉన్నట్టున్నారండి, అన్మ్యూట్ చేసుకుంటారా కొంచెం?
ఇప్పుడు అన్మ్యూట్ చేసుకున్నానండి. Can you hear me?
మ్యూట్లో ఉన్నట్టున్నారండి, మీ వాయిస్ వినిపించట్లేదు,
లేదు,
వాయిస్ వినిపించట్లేదండి.
అన్మ్యూట్ చేసుకున్నాను, అన్మ్యూట్ చేసుకున్నాను. It's unmuted. Hello,
Rachana Reddy గారు మాట్లాడండి,
ఇనొస్తుందా అండి?
వాయిస్ రావట్లేదండి. ఒక్కసారి టెక్నికల్గా ఏమన్నా ఉందేమో ప్రాబ్లం, ఒక్కసారి చెక్ చేసుకుంటారా?
సో మనం ఎక్కడ ఆగాం? కాంగ్రెస్ ఆ ఎలిమెంట్ ఎక్కడైనా మిస్ అయిందా అని.
అదే కాంగ్రెస్ నిర్ణయము కాంగ్రెస్లో ఎట్లుంటుంది అంటే క్యాండిడేట్ యొక్క ఒపీనియన్స్ కూడా తీసుకుంటుంది ఒకటి. కానీ గద్దర్ అన్నకు ఉన్నటువంటి అవగాహన కానీ రాజకీయంగా వెన్నెలకు కొద్ది తక్కువనే.
రచన గారు వినిపిస్తోందండి ఇప్పుడు, ఓకేనా? రైట్ సరే.
అది అంటే ఎలక్షన్ విధానంలో గద్దరన్నకు ఉన్నటువంటి ఆస్పెక్ట్స్, ఆయన యొక్క థింకింగ్ వెన్నెలక్కకు తక్కువనే. ఇంకొకటి ఏంటంటే సామాజిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఆమె పర్సనల్ ఒపీనియన్ కూడా ఎక్కడైతే బాగుంటుంది అనేది కూడా తీసుకోవడం, ఆమె కూడా ఇక్కడే చూ ఇక్కడైతేనే అందుబాటులో ఉంటాను
ఇవన్నీ ఒక ఎత్తు అయితే సరే, మిస్ అయ్యాం, గద్దర్ని మిస్ అయ్యాము భౌతికంగా, ఆయన కూతుర్ని గెలిపించుకోలేకపోయింది మీ కంటోన్మెంట్ నియోజకవర్గం. సో అంటే గెలిపోవటం సహజం రాజకీయాల్లో, అవతల గెలిచింది కూడా అదే సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ. గెలిచిన ప్రతి మహిళని మనం అభినందిద్దాం, పార్టీలకు అతీతంగా మనం అభినందిద్దాం, ఎందుకంటే వాళ్ళు క్రియాశీలక రాజకీయాల్లోకి రావటం ముదావహం, దాన్ని we have to welcome, స్వాగతించాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, నంది అవార్డు పేరు తీసేసి గద్దర్ అవార్డు అని. Do you justify that? అంటే మా పార్టీ నిర్ణయం తీసుకుంది కాబట్టి నేను సమర్థిస్తాను అనకుండా విస్తృత కోణంలో ఆలోచించి దాన్ని మీరు సమర్థిస్తారా?
సమర్థిస్తాం. గద్దర్
సమర్థించడానికి మీకున్న రీజన్ ఏంటో చెప్తారా? ఎలాబరేట్ చేస్తారా?
గద్దరన్న పేరు మీద అవార్డులు తీసుకోవాలనేటువంటిది
దాంతో ఎవరికి డిస్ప్యూట్ లేదు, బట్ ఉన్న అవార్డు పేరు తీసేసి గద్దర్ గద్దర్ పేరుతోటి అవార్డు పెట్టడానికి, గద్దర్ పేరుతో వేరే అవార్డు పెట్టండి, నో ఇష్యూ.
అదే ఇప్పుడు.